ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలు ఎలా ఉండాలి, దేవుని మార్గంలో ఎలా నడవాలి, దేవుని యొక్క ఆలోచనలో ఉన్నప్పుడు ఏ విధంగా దేవుని శక్తిని పొందుకుంటారన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు యూదా రాసిన పత్రిక ద్వారా బహు సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మనకందరికీ కలుగు రక్షణ గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడై ప్రయత్నింపబడుచుండగా పరిశుద్ధుల్లో ఒక్క సారే అప్పగింపడిన బోధ నిమిత్తం మీరు పోరాడాలని మిమ్మల్ని వేడుకొనుచున్నానని మీకు వ్రాయవలసి వచ్చెను. ఇక యూదా పత్రిక ద్వారా యాకోబు సహోదరుడైన యూదా తన యొక్క దేవుని యొక్క భక్తిని గురించి మాట్లాడబోతున్నాడు. ఈ రోజున దేవుని భక్తిలో ఉంటున్నారా, భక్తిహీనతలో ఉంటున్నారా అన్నది ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఏమంటున్నాడంటే, మన రక్షణ కొరకే విశేషణముగా యూదా ఏం చేస్తున్నాడంటే, విశేషముగా అంటే ఆసక్తి గలవాడే ప్రయత్నం చేస్తున్నాడు అంట. ఎందుకు ప్రయత్నం చేయాలి? దేవుని గురించి ఆసక్తి కలిగిన వారు, దేవుని మందిరానికి వెళ్తున్న వారి గురించి యూదా ఎందుకని ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు? అసలు ఎందుకు ఆ ఆలోచన కలిగి ఉన్నాడు? మళ్ళీ ఇంకేమంటున్నాడు అక్కడ? పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపడిన బోధ నిమిత్తము. ఏమి నిమిత్తము? దేవుని మాటలు వింటున్న నిమిత్తము ఆయన ఏం చేయాలనుకున్నాడని ప్రయత్నం చేస్తున్నాడు అంట. దేని కొరకు ప్రయత్నం చేస్తున్నాడంటే, మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచుండు మీకు రాయవలసి వచ్చెను. ఏమంటున్నాడు? పోరాడాలంట. ఆత్మీయత విషయంలో పోరాడడానికి ఇక ముందుకు కదలాలని భక్తుడైన యూదా ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు యేసు ప్రభు వారు. ఎందుకని యూదా అంత ఆరాట పడుతున్నాడు? ఎందుకు ఆరాట పడుతున్నాడు అన్నది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఈ రోజున దేవుని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్న 4వ వచనం, ఏలననగా కొందరు రహస్యముగా చొరబడి వారి భక్తిహీనులైన మన దేవుని కృపను కామాతృతను దుర్నీతిపరచు ఏం చేస్తున్నారు?
దేవుని యొక్క భక్తులమని పేరు చెప్పుకుంటూ లోపల ఏమవుతున్నారంటే కామాతృతను దుర్నీతి పరుస్తున్నారంట. దేవుని మందిరానికి వెళ్తున్న వీళ్ళలో ఏం కనపడుతుందంటే లోకం కనపడుతుంది. ఎందుకని యూదా ఆ ఆలోచన కలిగి ఉన్నాడంటే, ఆయన మందిరంలోకి వెళ్తున్నప్పుడు అక్కడున్న పరిస్థితిని చూసి, అక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కామాతృత కలిగిన వారుగా ఉంటున్నారు. దేవుని మందిరానికి వెళ్తున్న నువ్వు దేవుని వైపు తిరగాల్సిన నీవు ఈ రోజున అక్కడ ఎలా ఉంటున్నారంటే కామాతృత కలిగి ఉంటున్నారు, దుర్నీతి కలిగి భక్తిహీనులను చెడగొట్టే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. భక్తి పరులను దేవుని సన్నిధానంలో ఎదుగుతున్న వారిని అనగద్రొక్కాలని పన్నాగాలు పన్నుతున్నారు. అందుకే యూదా అంటున్నాడు, ఏమంటున్నాడంటే మనకు పైకి దేవుని యొక్క ప్రేమ కలిగి ఉంటున్నాము, దేవుని మందిరానికి వెళ్తున్నాము, కానీ మన స్వభావాలు మాత్రము బహు భయంకరంగా ఉన్నాయి అంటున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరంకి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. నీ ఆత్మీయత కాపాడుకునేవాడిలాగా ఉంటున్నావా? నీ పరిశుద్ధతను కాపాడుకునేవాడిగా ఉంటున్నావా? ఈ రోజున దేవుని వాక్యములో క్లియర్గా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే కామాతృత కలిగి ఉన్నారంట. మందిరానికి వెళ్తూ మందిరములో దేవునితో సావాసం చేయాల్సింది, దేవుని యొక్క ప్రార్థనలో ఏకమవ్వాల్సిన వీళ్ళు ఏం చేస్తున్నారంటే కామాతృత కలిగి ఉంటున్నారు. ఎంత దౌర్భాగ్యం ఒకసారి ఆలోచించు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మేకప్లు వేసుకొని, అసలు ఆ మేకప్ ఎందుకో అర్థం కాదు. దేవుడు తన స్త్రీకి ఏమని చెప్పాడంటే చక్కటి మనసు కలిగి, నిర్మలమైన మనసు కలిగి దేవుని ఆరాధించమని చెప్తా ఉంటే వీళ్ళు చక్కగా మేకప్ వేసుకొని ఆ మేకప్ అందాన్ని కనబరుచుకోవాలని వారి మందిరానికి వస్తూ ఉంటారు. నువ్వు రెడీ అవ్వటం మంచిదే, కానీ నీ అందాలు చూపించడానికి కోసము కాదు, నువ్వు దేవునికి నీ స్వరూపాన్ని చూపించడం కోసం వెళ్ళాలి మందిరానికి. ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్న నీవు ఎలా వెళ్తున్నావు? నీ ప్రవర్తన ఎలాగుంది? అందుకే ఇక్కడ యూదా అలా అంటున్నాడు, మీరు భక్తి పరులుగా ఉంటున్నారు, కానీ మీ మధ్యన కొందరు చొరబడ్డారు, రహస్యంగా చొరబడ్డారు. నీ మధ్యలోకి రహస్యంగా కొందరు వచ్చారంట. వారెవరో కాదు, లోకాన్ని నువ్వు తీసుకెళ్తున్నావు.
దేవుడు ఏమంటున్నాడు? నేను పరిశుద్ధంగా ఉన్నాను, మీరు పరిశుద్ధులై ఉన్నామంటే నీవు లోకాన్ని తీసుకెళ్ళి దేవుని మందిరంలో పెడుతున్నావు. అందుకే ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతుంది, నీతో నాతో మాట్లాడుతుంది ఏమంటే, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది? నీవు దేవుని మందిరములో వాక్యం వింటున్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది? దేవుని ఆరాధించేటప్పుడు నీ ప్రవర్తన ఎలాగ ఉంది? ఆది నుండి అంతం వరకు మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నారు. రహస్యముగా ఇక్కడ దేవుని యొక్క వాక్యము చెప్తూ ఉంటే చూపులు వేరే వైపు తిరుగుతూ ఉంటాయి. ఆడవాళ్ళ మగవాళ్ళ చూపులు ఎవరి వైపు ఉండాలి? దేవుని వైపు ఉండాలి. కానీ ఏం చేస్తున్నారు? రహస్యముగా కామాతృత కలిగి ఉంటున్నారంట. అందుకే ఈ రోజున అన్యజనులు ఏమవుతున్నారు? అన్యజనుల మందిరాల్లో అలాగే ఉంటాయి. కానీ ఇప్పుడు అన్యజనుల మందిరాల వలె దేవుని మందిరాన్ని చేసేస్తున్నారు. ఆయన పరిశుద్ధుడు, నాకు అపవిత్రము నాకు పడదు అంటే అపవిత్ర క్రియలే దేవునికి అప్పగిస్తున్నారు. అందుకే దేవుడు ఇక్కడ యూదా ద్వారా చెప్తుంది ఏంటంటే, ఆ యొక్క సంఘాలకు చెప్తుంది ఏంటంటే, ఏలననగా కొందరు రహస్యంగా చొరబడి వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతృతతోను దుర్నీతపరచు మన అద్వితీయ నాథుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని విసర్జిస్తున్నారు. ఏం చేస్తున్నారు? యేసయ్యని మందిరానికి వెళ్తూనే వీరి చూపులు, వీరి ఆలోచనలు, వీరి తలంపులు దేవుని వైపు ఉండకుండా ఏం చేస్తున్నారంటే దేవుని మాటలు విడిచిపెట్టేస్తున్నారు, అంటే విసర్జిస్తున్నారు. దేవుడు అక్కడ దైవజనుల ద్వారా ముఖకాంతితో దేవుడు మాట్లాడుతున్న ఆ మాటలు కాకుండా చూపులు, వారి కనులు, వారి ఆలోచనలు వేరైపోతున్నాయి. ఈ రోజున సమాజంలో అత్యధికంగా భయంకరమైన వ్యభిచారం ఎక్కడ జరుగుతుంది? మందిరాల్లోనే జరుగుతున్నాయి అంట. దేవుడు ఏమంటున్నాడు? నేను పరిశుద్ధున్నాయా, నేను పరిశుద్ధంగా ఉంటున్నాను, మీరు పరిశుద్ధులై ఉండమంటే అక్కడికి వెళ్ళి తప్పుడు చూపులు చూస్తావా నువ్వు? అందుకే దేవుని యొక్క వాక్యం ఏమవుతుందంటే కింద వచనంలో ఏముంది? ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడిన వారు. పూర్వము జరిగినట్లుగా ఈరోజు కూడా జరుగుతుంది. 430 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వంలో విడిపిస్తే వాళ్ళు ఏం చేశారు? ఇక్కడ కింద వచ్చిన ఈ సంగతులు మీరు ముందుగానే ఎరిగి ఉన్నారు. నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా, ప్రభు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించి వారిని నమ్మకపోయిన వారిని తర్వాత నాశనము చేసెను. దేవుడు అనేక సార్లను వాళ్ళని రక్షించి కాపాడి వారి యొక్క పోషణ చూస్తూ ఉంటే వారిని దేవుని నమ్మలేకపోయారంట.
ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు వాక్యం వినుట వలన విశ్వాసము కలుగుతుంది అంటున్నావు. మరి నీలో విశ్వాసం సన్నగిల్లుతుందంటే నువ్వు దేవుని వాక్యం వింటున్నావా? ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, కొండ లాంటి సమస్య అయినా పడద్రోయబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే కంబలి చెట్లు వెళ్ళి సముద్రంలో పడవేయబడిందంటే అది అక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోతుందని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నీలో విశ్వాసము నీలో లేకపోతుందంటే నువ్వు మందిరానికి వెళ్ళి ఏం ప్రయోజనం? నీవు వాక్యం వింటలేదనే అర్థం. దేవుని వాక్యము ఎంతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈ రోజున. వాక్యం వింటున్న నీవు విశ్వాసం లేదు నీకు. నీ ఇంటిలో ఏమైనా సమస్య వచ్చిందంటే విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తున్నావు. విశ్వాసం లేదు కాబట్టి నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు. అంటే నువ్వు దేవుని వాక్యం వింటున్నావా? ఈ రోజున దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మీ హృదయాలు నొచ్చుకున్న ఇది వాస్తవం. నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు వాక్యాన్ని దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతున్న వాక్యము నీవు ఇంటికి వచ్చేసరికి ఎందుకు మర్చిపోతున్నావు? అంటే నీ మనసు ఎక్కడుంది? దేవుని వాక్యం దివారాత్రులు నా వాక్యము ధ్యానించేవాడు ధన్యుడు అంటే నువ్వెందుకు ధ్యానించలేకపోతున్నావు? అంటే నీ మనసు ఎక్కడుంది? నీ మనసు ఎక్కడ పెడుతున్నావు? నువ్వు దేవుడికి ఇవ్వాల్సిన పూర్ణ హృదయముతో, నువ్వు పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నీ దేవుని ఆరాధించమంటే నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ దేవుని ఆరాధిస్తున్న నీ మనసు ఎక్కడుంది ఇప్పుడు? ఒకసారి ఆలోచన చేసుకో, ఒక్కసారి పరిశీలించుకో. నీ మనసు ఎక్కడుందంటే దేవుని దగ్గర లేదు. అందుకే నీలోకి ఏమొస్తున్నాయి? చెడు తలాంపులు వస్తున్నాయి. నీ మనసు దేవుని వైపు ఉంటే, నీ ఆలోచనలు దేవుని వైపు ఉంటే చెడు తలాంపులు ఎందుకు వస్తాయి? ఒకసారి ఒక స్త్రీ అంటుంది, ఏమంటుందంటే, అయ్యా నాకు రాత్రిపూట నిద్ర పడతలేదు. ఏమ్మా ఎందుకు నిద్ర పడతలేదంటే నాకు చెడ్డ తలంపులు వస్తున్నాయి అంట. మరి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయలేకపోతున్నానయ్యా. ఎందుకు ప్రార్థన చేయట్లేదమ్మా అంటే నా ఆలోచనలన్నీ బహు భయంకరంగా ఉన్నాయి, నేను ఏమీ చేయలేకపోతున్నాను. అంటే నువ్వు బానిసవైపోయావు. సాతాను యొక్క తలంపులకు నువ్వు బానిసవైపోయావు. సాతాను యొక్క మాటలకు నువ్వు బానిస అయిపోయావు. అందుకే నువ్వు ఏమి చేయలేకపోతున్నావు, దేవునికి దగ్గరగా లేకపోతున్నావు, దేవునితో ఒక గంట గడపలేకపోతున్నావు, దేవునితో నువ్వు కనీసం మాట్లాడలేని స్థితిలో ఉన్నావు. ఈరోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలము నువ్వు ఇలా ఉంటావు?
నీ మనసును ఎవరికి ఇవ్వాలి? నీ హృదయము ఉదయమే లేచి బిడ్డల కొరకు కన్నీటి ప్రార్థన చేయమంటున్నాడు. నీ హృదయమును కుమ్మరించమంటున్నాడు దావీదు కీర్తన ద్వారా. మరి నీ హృదయాన్ని కుమ్మరించలేకపోతున్నావు అంటే నీ హృదయంలో దేవునికి చోటు లేనట్టేగా, నీలో విశ్వాసం లేనట్టేగా. మరి నువ్వు మందిరానికి వెళ్తే ఏం ప్రయోజనం? నీ వాక్యం వినటానికి వెళ్తున్నాను అంటున్నా, మరి వాక్యం విని ఎందుకు విడిచిపెట్టేస్తున్నావు? ఇక్కడ ఏం జరుగుతుందంటే అదే జరుగుతుంది. ఆ పై వచనంలోనే దేవుని వాక్యం ఏం రాయబడింది? క్రీస్తుని విసర్జిస్తున్నారు అంటే దేవుని మాటలు విసర్జిస్తున్నారంటే నీ అభిషేకం. క్రీస్తు అనగా అభిషేకితుడు, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషేకం. నీ అభిషేకాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు. దేవుడు ఇవ్వాల్సిన ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావు, విసర్జించబడుతున్నావు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని విని విని నడవలేకపోతున్నావంటే కారణం నీ మనసు నీ దగ్గర లేదు, నీ ఆలోచన నీ దగ్గర లేదు, నీ ఆత్మ నీ దగ్గర లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ లేనివాడు నా వాడు కాదంటున్నాడు. దేవుని యందు నీ ఆత్మ నిలబడలేకపోతున్నా, నీ ఆలోచనలు వేరే వైపు చూస్తున్నాయి, నీ తలంపులు వేరే వైపు చూస్తున్నాయి. దేవుడు వద్దన్న పని వైపే నువ్వు తిరుగుతున్నావంటే నువ్వు సాతాను బంధకాల్లో ఉన్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు సాతాను చేతిలో చిక్కుపోయావని గుర్తుపెట్టుకో. నీ బంధకాలను తెంచుకోవాలంటే విశ్వాసము కలిగి ప్రార్థన చేయమంటున్నాడు, మెలకు కలిగి ప్రార్థన చేయమంటున్నాడు. మరి నువ్వు మెలకు కలిగి ప్రార్థన చేస్తున్నావా? విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తున్నావా? అందుకే క్రీస్తు అనగా అభిషేకం నీలో పోతుంది. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, వారు కూడా అలాగే ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఫస్ట్ కష్టం వచ్చినప్పుడు దేవునిపై ఆధారపడుతూ ఆధారపడుతూ ఆధారపడ్డారు. ఎప్పుడైతే ఆ కష్టము తొలగిపోయిన తర్వాత దేవుణ్ణి ఇక నమ్మలేదు. అందుకే వారు ఏం తెచ్చుకున్నారు? నాశనాన్ని కొని తెచ్చుకున్నారు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని పైన నమ్మకం లేకుంటే నీవు దేవుని మందిరానికి వెళ్తాము కూడా వ్యర్థమే. నీలో విశ్వాసము లేకుంటే నువ్వు దేవుని మందిరానికి వెళ్ళటం కూడా వ్యర్థమే. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, నీ హృదయము దేవునికి చోటు ఇవ్వలేకపోతున్నావు, నీ మనసు దేవుడికి ఇవ్వట్లేదు, నీ తలంపులు దేవుడికి ఇవ్వట్లేదు. నీతో దేవుడు మాట్లాడుతున్నా ఆ మాటలు పెడచెవిన పెడుతున్నా. నీవు దేవుడితో సావాసం ఉన్న నీవు లోకంతో నీకెందుకు సావాసం? దేవుడు ఏమంటున్నాడు అంటే లోకం నాకు వైర్యం అంటున్నాడు, నాకు పడదు అంటున్నాడు. నీ తండ్రికి పడని దాన్ని నువ్వెందుకు తెచ్చుకుంటున్నావు? నీ తండ్రికి ఇష్టం లేని క్రియలు నువ్వెందుకు చేస్తున్నావు? క్రియలు లేని విశ్వాసం మృతతుల్యం అన్నాడు దేవుడు. ఈరోజు నువ్వు క్రియలు లేవు నీలో.
నువ్వు వాళ్ళకి వీళ్ళకి కనపడాల్సిన అవసరం లేదు. నీ దేవునికి నువ్వు కనపడుతున్నావా? నీ క్రియలు బట్టి, నీ విశ్వాసం బట్టి ఎప్పుడైనా దేవుడికి నువ్వు కనిపిస్తున్నావా? నీతిమంతుల ఎదుట ఆయన కనుదృష్టి ఎల్లవేళలా ఉంచుతాను అన్నాడు. నీతిమంతుడు ఎవరు? దేవుని నమ్మిన వాడే నీతిమంతుడు. అబ్రహాము దేవుడు నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. నువ్వు దేవుని నమ్ముతున్నప్పుడు నువ్వు నీతిమంతుడివి, నువ్వు పరిశుద్ధుల సావాసంలో ఉండవలసిన వాడు. మరి నీకెందుకు పాడు తలంపులు వస్తున్నాయి? ఎందుకు వాటిని జయించలేకపోతున్నావు? కారణం ఏంటో తెలుసా? నీ మనసు దేవుడికి ఇవ్వలేదు. హృదయం అనే తలుపు తడుతుంటే దేవునికి నువ్వు చోటు ఇవ్వట్లేదు, దేవుని వాక్యానికి చోటు ఇవ్వట్లేదు. ఆది యందు వాక్యమే, వాక్యమే దేవ కృపాసత్య సంపూర్ణ ఈ లోకానికి వచ్చి మన మధ్య సంచరించిన యేసయ్యను నువ్వు పూర్ణ పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నీ దేవుణ్ణి నువ్వు ఆరాధించలేకపోతున్నావు. అందుకనే ఈ రోజున ఏమైపోతున్నావు అంటే నాశనం అనే కోపంలోకి వెళ్ళిపోతున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, మరియు తమ ప్రాధాన్యతను నిలుపుకొనకై తమ నివాస స్థలము విడిచి దేవదూతలు మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య ప్రవాసములో ఆయన బంధించి భద్రము చేసెను. ఎవరెవరైతే చీకటి అంటే చీకటనగా లోకాన్ని ప్రేమిస్తున్నారో వారందరూ దేవదూతల పక్షమున ఓడిపోతారంట. నువ్వు చీకట్లో వాళ్ళతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోతావు. ఆ చీకటే నరకం, అంధకార కోపం. ఆ ప్రదేశానికి దూతల ఆ దురాత్మ సమూహాలతో కూడా నిన్ను పడద్రోయబడుతున్నాడు, లాక్కెళ్ళిపోతాడు వాడు కూడా. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ప్రాణము కంటే ప్రేమించే దేవుడి కంటే నీకు ఏది ఎక్కువ కాదు, గుర్తుపెట్టుకో. నిన్ను నీ కుటుంబాన్ని పోషించే దేవుడి కంటే ఏది ఎక్కువ చేసుకోకు. ఏది ఎక్కువ చేసుకున్నా అది నాశనమే. నువ్వు దేవునిపై ఆధారపడి ముందుకు వెళ్ళు. దేవునిపై ఆధారపడి ఏ పనైనా చేయటానికి ముందుకు సాగు, అంతేగాని మౌనంగా ఉండటానికి వీలు. నువ్వు దేవుని ఆరాధించే బిడ్డవైతే విశ్వాసం కలిగి ఉండు. విశ్వాసం నీలో పుట్టాలంటే వాక్యాన్ని ధ్యానించు. నిరంతరము నీ వాక్యము, నిరంతరము నిరంతరము నీ వాక్యము నీ హృదయంలో ధ్యానిస్తూనే ఉండు. ఉదయం లేచిన కానించి రాత్రి పడుకునేంత వరకు దేవుని స్తుతిస్తూనే ఉండు. అప్పుడు నీ మనసు నిలకడగా ఉంటది, నీ కనులు తేటపరుత్తబడుతుంది. అప్పుడు నువ్వు ఎలాగ ఉంటావంటే దేవుని దృష్టిలో నక్షత్రము పోలే ఉంటావు.
చీకట్లో ఒక నక్షత్రం ఏ విధంగా మెరవబడుతుందో నువ్వు అలా మెరవబడతావు దేవుని దృష్టిలో. మనుషుల దృష్టిలో నువ్వు అలా కనపడవు. మనుషులు ఏం చేస్తారంటే నిన్ను ద్వేషిస్తారు, అవమానిస్తారు, హేళన చేస్తారు. కానీ నా దేవుని దృష్టిలో నువ్వు ఎలా కనపడతావంటే ఒక వెలుగు వలె కనపడతావు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, రహస్యంగా చొరబడుతున్నారు, జాగ్రత్త. నీ భక్తిని చెడగొడటానికి రహస్యంగా చొరబడే వాళ్ళతో నీకు సావాసం వద్దు. నిన్ను పాడు చేసి నీ దేవునికి దూరం చేయాల్సినవన్నీ నీలో నుండి తీసివేసుకో ఈ రాత్రి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, భక్తిహీనులతో నీకు సావాసమేలా అంటున్నాడు. నీవు భక్తి పరులతో అంటే పరిశుద్ధుల సావాసం ఉండాలి నీకు. నువ్వు భక్తిహీనులతో సావాసం చేస్తే నీ ఆత్మ చల్లారిపోతుంది, తర్వాత నరకమయమైపోతుంది. అందుకే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, భక్తిహీనుల వలె ఉండొద్దు, యథార్థంగాను నీతిగాను పరిశుద్ధంగా జీవించమంటున్నాడు. కనుక ఈ రాత్రి దేవుణ్ణి అడుగయ్యా, నేను కూడా భక్తిహీనుల్లోకి వెళ్లకుండా నిన్ను సంతోషపెట్టే భక్తిని, నిన్ను ఆరాధించే స్వచ్ఛమైన ఆరాధన చేసే మనసును దయచేయమని ఈ రాత్రి నువ్వు దేవుడు అడిగితే ఖచ్చితంగా ఆయన ఇచ్చే దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యము చేస్తాను. ఆయన మాట తప్పే దేవుడు కాదు, ఆయన యథార్థవంతుడు. కనుక ఖచ్చితంగా మీరు నిజముగా మొరపెడితే దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.